యోగాంధ్ర అవగాహన ర్యాలీ, యోగా వల్ల ఉపయోగాలు. ముఖ్యమంత్రి, కలెక్టర్ సూచనలతో ఎంఆర్ఓ నిర్మలానంద బాబా, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు పంచాయతీ ఆఫీస్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం దాకా యోగాంధ్ర అవగాహన ర్యాలీ నిర్వహించారు. 21/6/2025 దాకా యోగాంధ్ర జరుగుతుందని తెలియచేశారు. యోగా వల్ల ఉపయోగాలు కూడా తెలియచేశారు. వారితో పాటు పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరావు, సర్పంచ్ ఎకసిరి విజయ, వార్డు సభ్యులు పిచ్చుక మధు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశం ప్రకారము ఈరోజు అన్ని సచివాలయాల్లో కూడా ఈ ర్యాలీలు కండక్ట్ చేసి నా వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి 21వ తారీఖు వరకు జరుగు అన్ని ప్రతి సచివాలయంలో జరుగు శిక్షణా కార్యక్రమాలకు అందరూ మండల స్థాయి అధికారులు పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ దగ్గర నుంచి యోగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యోగా అనే దానికి ఇంత విశిష్టత తీసుకొని వచ్చి ఇంత ప్రాధాన్యత కల్పించి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి యోగా వల్ల ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి వాస్తవంగా మనిషికి శారీరక దృఢత్వం, మానసిక దృఢత్వం అనేది యోగా వల్ల వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యోగా చేయాలనే ఉద్దేశంతో ఆ యోగా యొక్క విశిష్టత, దానివల్ల ప్రయోజనాలు అందరికీ తెలియజేసేలాగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని విషయంలో మాకు మా జిల్లా కలెక్టర్ గారు కూడా మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి ప్రజలందరినీ కూడా పార్టిసిపేట్ చేసే రకంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ధన్యవాదాలు.